హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please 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 subscribe to my channel. ఎక్కడికి వెళ్తున్నామని ఆలోచిస్తున్నారా? చిన్న తిరుపతికి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉందండి. చాలా చాలా బాగుంటుంది టెంపుల్. అంటే అన్ని టెంపుల్స్ చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఈ టెంపుల్ ఇంకా ఏరియా వైజ్ కూడా చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఈ టెంపుల్లో చాలా చాలా విశేషాలు ఉన్నాయి. అదేంటంటే ఒక ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇది మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం. అంటే మద్ది చెట్టులో ఆంజనేయ స్వామి వారు వెలిసారన్నమాట ఈ గుళ్ళో. లోపలికి కెమెరాస్ అలో లేదు కాబట్టి నేను బయట నుంచి మీకు ఇలా పిక్ పెడుతున్నాను. మద్ది చెట్టులో ఆంజనేయ స్వామి వెలిచారండి. ఇక్కడ మనం ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాత మనం ఈ గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తామండి. అది ఈ గుడి తాలూకు విశేష. తర్వాత ఇంకా ఇంకా ఈ గుడిలో చాలా విశేషాలు ఉన్నాయండి. ఈ గుడికి కొంచెం ఇటు సైడ్ మనం లెఫ్ట్ సైడ్ కొంచెం వెళ్తే ఇక్కడ రెండు వనాలు ఉంటాయండి. ఒకటి వచ్చి నక్షత్ర వనం అనమాట. అంటే ఇది నక్షత్ర వనం. ప్రతి పర్టికులర్ నక్షత్రానికి ఒక్కొక్క చెట్టు ఉంటుందని ఒక్కొక్క మొక్క ఉంటుంది, ఒక చెట్టు. దాని చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఏం శ్లోకం చదవాలి, దానివల్ల ఏంటి ప్రయోజనం అని చెప్పి ఇలా ఒక బోర్డు పెట్టి ఉంటుందండి. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ నక్షత్రానికి కూడా ఇక్కడ ఒక్కొక్క పర్టికులర్ చెట్టు అనేది ఉంటదన్నమాట. ఇలా చూసారా, ఎన్ని నక్షత్రం, ఎన్ని ప్రదక్షిణలు, శ్లోకాలు, ఏ దానివల్ల యూజ్ ఏంటి అని. ఇలా నక్షత్రవనమే కాదు, కొంచెం ముందుకు వెళ్తే రాశివనం కూడా ఉంటుందండి. ఈ నక్షత్రవనానికి రాశివనానికి మధ్యలో చిన్న రోడ్డు ఉంటుంది. అదేంటో నేను మళ్ళీ మీకు చెప్తాను. ఈ నక్షత్రవనం పక్క ఉండగానే మీకు పక్కన కొంచెం రాశివనం ఉంటుంది అనమాట. ఇది రాశి చెట్టు. అంటే ప్రతి పర్టికులర్ రాశికి కూడా ఇక్కడ ఒక చెట్టు అనేది ఉంటుంది. దాని చుట్టూ తిరిగి ఎన్ని ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అవన్నీ కూడా ఉంటాయి. ఇదంతా ఎవరి నమ్మకాలు వాళ్ళవి, చెట్టు చెట్టు తిరిగితే అయిపోతుందా అనుకోవచ్చు, కానీ ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదండి. సో నాకైతే చాలా మంచిగా అనిపించింది ఇక్కడ మాత్రం. ఈ రాశివనానికి ఈ నక్షత్రవనానికి మధ్యలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుందండి. ఇందులోని అద్దాల వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. ఇది మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel. Thank you.